నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా.
మనందరి ప్రియతమ అభిమాన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన ఎన్ఆర్ఐ tdp తరఫున ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు ముందుగా నేను ఈ కమిటీకి, మా సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఒక మాట అయితే గర్వంగా చెప్పుకోవాలి, సంతోషంగా చెప్పుకోవాలి, ప్రేమపూర్వకంగా చెప్పుకోవాలి. ఎన్ఆర్ఐ tdp కోసం ప్రాణం పెట్టి పనిచేసినటువంటి మనందరి అభిమాన నాయకుడైనటువంటి శ్రీ అక్కిలి నాగేంద్రబాబు సార్ గారు, ఆయన పార్టీ కోసం, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల అభిమానుల కోసం ఆయన చేసినటువంటి సేవ కావచ్చు, ఆయన ప్రోత్సహించినటువంటి ప్రోత్సాహం కావచ్చు, వెలకట్లేదు ఇది. సార్, మేము కువైట్ దేశం నుంచి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా సాయిబాబా దొరకన్న గారిని సాదరంగా స్టేజ్ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని మరియు గౌరవనీయులు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వారి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ అన్న గారు.
మన అధ్యక్షుడైనటువంటి అక్కినేని నాగేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో వారి ప్రోత్సాహంలో ఈరోజు ఇంత ఘనంగాను వేదికగాను మనం ఇంత జరుపుకుంటున్నప్పుడు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా మనం ఉండాలి. మరి ముఖ్యంగా ఈరోజు మన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ నాయకుడు, జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ఆయన డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసు డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదో వసంతంలో అడుగు పెడుతున్నారు. ఇది మనందరికీ పండగ దినం. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మనం అందరం కూడా ఎంతో ఉత్సాహంతో, ఉల్లాసంతో, అభిమానంతో కూడా ఆయన పుట్టినరోజుని జరుపుకోవడానికి మనం ఈ ఎన్ఆర్ఐ టీడీపీ కువైట్ తరఫున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా ఎన్నో జరుపుకుంటాం. ఆయన గురించి చెప్పాలంటే, చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే ఒక హైదరాబాద్ గురించి చెప్పాలి, ఒక IT గురించి చెప్పాలి, ఇప్పుడు మన Amaravati గురించి కూడా చెప్పాలి. సో ఆయన గురించి చెప్పాలంటే ఆయన జీవితం తెరిచిన పుస్తకం కనుక మనందరికీ తెలుసు. సో సమయాభావం వల్ల ఎక్కువగా మనం ఇక్కడ మాట్లాడలేకపోతున్నాం. సో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు బర్త్డే కోసం మా కుర్ర రమణ యాదవ్ గారు, అలాగే సోదరుడు సుబ్బరాజు గారు, సోదరి నిర్మలమ్మ గారు కూడా చాలా తోడ్పాటును అందించారు. ఈ సభాముఖంగా మరొక్కసారి మన ప్రియతమ నేత, జాతీయ అధ్యక్షుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మరియు నా మిత్రులు, నా సహోదరులు, మరి టీడీపీ కార్యకర్తలందరూ కూడా మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much. Thank you.
Thank you. మకుటం లేని మహారాజు అయినటువంటి మన రాష్ట్ర రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు రాష్ట్రంలోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా ఇవాళ ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారంటే ఆయన చూపినటువంటి స్ఫూర్తి, ఆయన రాష్ట్రానికి ఇచ్చినటువంటి అభివృద్ధి. ఈరోజు కర్షకులు కానీ, కార్మికులు కానీ, కళాకారులు కానీ, అట్టడుగు వర్గాలైనటువంటి నిమ్న జాతులు కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీని దైవంగా భావిస్తున్నాయంటే వారు రాష్ట్రానికి ఇచ్చినటువంటి అభివృద్ధి ఇందుకు నిదర్శనం. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమంలో భాగంగా మనకు తోడ్పాటును అందించినటువంటి మన మిత్రులు, మన పెద్దలు, మన స్నేహితుడు, మన ఆత్మీయుడైనటువంటి కుర్ర రమణ యాదవ్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని సందర్భంగా ఇవ్వాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ప్లీజ్.
అందరికీ నమస్కారములు. అలుపు ఎరగని మహనీయుడు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం చేయడానికి కారణం ఈరోజు మనలో లేని నాయ నాయకుడు మన సైనికుడుగా మనం తయారు చేసిన అతని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎన్ఆర్ఐ టీడీపీ అధ్యక్షులు అక్కిలి నాగేంద్ర బాబు గారు ఈ ప్రోగ్రాంను జరపడానికి మమ్మల్ని ప్రోత్సహించి అడుగడుగున మా వెనక ఉండి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయడానికి అతను కూడా మాతో పాటు ఉన్నాడు. ఈ సందర్భంగా నా తరపున, మీ అందరి తరపున నా అక్కిలి నాగేంద్ర బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా అలాగే మనం చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుకోవాలంటే ఆ వయసుగా లేదు, ఆ అర్హత కూడా ఉండదనుకుంటా. ఆయన మన ఆంధ్రాలో పుట్టడం, మన తెలుగుడు తెలుగుడుగా పుట్టడం, ఈరోజు ఆయన పుట్టినరోజును మనం జరుపుకోవడం అనేది నేను అదృష్టంగా భావించుకుంటున్నాను. ఎందుకంటే ఆయన డెబ్బై ఐదేళ్ళు పూర్తి చేసుకొని డెబ్బై ఆరులోకి వెళ్తున్నాడు. కానీ అతను డెబ్బై ఆరులోకి వెళ్ళినట్లేదు, ఇరవై ఆరులోకి వచ్చినట్టున్నది. ప్రతి ఒక్కరు కూడా మనం పొద్దున్నుంచి సాయంత్రం దాకా బయట పని చేసుకుని వస్తే ఒక గంట మనం అలసిపోయినామరా అంటే ఇంటికి పోయి మూడు అంశాలు మందు వేసుకొని నా కాళ్ళు చేతులు పెరుగుతాయి, నా కాళ్ళు వస్తుంది అంటాం. కానీ ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు మన మన తెలుగువారి కోసం ఆయన పనిచేస్తున్నాడు. కానీ ఏ రోజు అతను అలుపెరగలేదు. ఆ అతను స్పీడ్ చూస్తా అంటే అతను డెబ్బై ఆరులేకి వెళ్ళలేదు, ఇరవై ఆరులేకి వస్తున్నాడు. ఉండగా ఉండగా అతని వయసు చిన్నదవుతుంది తప్ప ఆయన వయసు పెరగడం లేదు. ఇది అందరూ మనం గమనించాల్సిన విషయం. ఇంకొక విషయం ఏమిటంటే, అంటే ఇప్పుడు మనందరం కువైట్కి వచ్చినాం. ఒకట మనందరం తెలిసిన విషయమే, మనందరం గమనించాల్సిన విషయమే. మనందరం కువైట్కి వచ్చాం. నా కొడుకుని కలెక్టర్ని చేయాలి, నా కొడుకుని డాక్టర్ని చేయాలి, నా కొడుకుని ఇంజనీర్ చేయాలి, నేను ఒక మంచి ఇల్లు కట్టాలి, నేను ఒక ఎకరా భూమి కొనాలి, మేము నలుగురిలో బాగుండాలి. ప్రతి ఒక్కరు మన ఆలోచన ఇదే. కానీ నా నా తెలుగు తమ్ముళ్ళు బాగుండాలి, నా తెలుగు వారు బాగుండాలి, నా andhra andhra నాయకులు బాగుండాలి అని మన andhra కోసం తప్పించే ఏకైక వ్యక్తి ఎవరున్నా ఉన్నారా అంటే అది మన నన్ను మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఇది నేను చెప్పింది వాస్తవం. మనలో మనలో స్వార్థం ఉంది. మన పక్కింటోడిని కూడా మనం గమనించం, మనమే బాగుండాలనుకుంటాం, మన పక్కింటోడు ఎట్టున్నాడు అనేది కూడా మనం గమనించం. కానీ ఎంతసేపటికి మన andhrapradesh బాగుండాలి, మన andhrapradesh అభివృద్ధికి చెందాలి, మన ఆంధ్రప్రదేశ్కు ఉత్పత్తులు తేవాలి, ప్రతి క్షణం అతను మన andhrapradesh కోసం ఆలోచించడం. ఈరోజు ఆయన పుట్టినరోజు మనం జరుపుకోక ఎవరు జరుపుకుంటారండి? మనం ఆయన చేసేదంతా ఒకటే, ఆయన పుట్టినరోజు మాత్రమే మనం జరుపుకుంటాం. ఆయన మనం ఏం చేయగలుగుతున్నాం? ఐదేళ్ళకు ఒక్కసారి ఓటేస్తున్నాం. ఆ ఓటుతో మనం మనం కాపాడుకుంటూ మనకు ఏమి కావాలో అడుగడుగున అతను మన ముందుంటూ మన ఆంధ్రాకు ఉత్పత్తి చేసే ప్రయత్నంలో ఆయన కంటికి నిద్ర లేకుండా మన ఆంధ్రాకు పనిచేస్తున్నాడు. అటువంటి నాయకులు మనం మళ్ళా తెచ్చుకోగలుగుతామా? వస్తారు నాయకులు, పోతారు. కానీ ఒక్కసారి గమనించండి, ఆయన కొత్తగా సీఎం అయిన కొద్ది రోజుల్లోనే వరదలు రావడము, అక్కడ మనకు ఎంత నష్టపోయినారో తెలుసు.
అబ్బితే హెలికాప్టర్ అంటాడు, అబ్బకుంటే బస్సు అంటాడు, అది కాదంటే ట్రాక్టర్ అంటాడు, అది కాదంటే నడిచి వెళ్తాడు. నడుము లోతు నీళ్ళలో నడుము లోతు నీళ్ళలో కూడా అతను నడుచుకుంటా వెళ్ళి అక్కడ కరెంటు లేకుండా కూడా టెలిఫోన్ లైట్లు వేసుకొని, అవి కూడా టెలిఫోన్ ఛార్జీ లేకుండా కూడా దీపాలు పెట్టుకొని తిరిగి వాళ్ళకు వాటర్ కావాలన్నా, వాళ్ళకి అన్నం కావాలన్నా, వాళ్ళకు గుడ్డ కావాలన్నా, ఏం కావాలని తప్పించబడిన వ్యక్తి అతనే. ఆ మారి ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు ఎవరున్నా ఉన్నారా? మీరందరూ చూసిన వాళ్ళే. ఆయన నాగేంద్రబాబు గారు కానీ నా పక్కన ఉంటే నాకు కొంత ఎనర్జీ ఉంటుంది. ఆయన లేడు కాబట్టి నేను ఇంత నా స్పీచ్ ఇంతటితో ముగించుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా నేను తప్పుగా మాట్లాడంటే పెద్ద మనసుతో క్షమించాలి.
ధన్యవాదాలు గారు.
మరొకసారి.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అంటూ ఆనాడు మకుటం లేని మహారాజు అయినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే ఆ పార్టీని అభివృద్ధి పథంలో నడిపించినటువంటి దార్శనికుడు, రాష్ట్ర రథసారథి, ప్రపంచం మెచ్చినటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈరోజు మేము కువైట్లో మా ఎన్ఆర్ఐ tdp తరఫున మేము మా నాయకుడి సేవల్ని మేము గుర్తు చేసుకుంటూ అదేవిధంగా ఆయన జన్మదినాన్ని ఈరోజు మేము ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే దేవాలయమని సాగే ఆరాధన. నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. స్వచ్ఛమైన గాలి నీరు ఊరూరికి కానుకగా, మచ్చలేని సమాజాన్ని రేపటి పౌరులకివ్వగా, సోమరితనమే జాతికి రాచపుండు వంటిదని, శ్రమలోనే ఎన్నెన్నో సిరి సంపదలున్నవని, పని సంస్కృతి మన అందరి సహజ గుణం కావాలని కొత్త చరితకు మమ్ముల సృష్టికర్తలను చేసిన నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
శ్రమలోని రెండు అక్షరాలు ఆతని చేతులు, దూరాలను కాదు జాతి భవితను చూసే చూపులు. పట్టుదలకు ప్రతిబింబంగా వెలసిన మూర్తి అతడు, తెలుగు తల్లి కలలు నిజం చేసిన నాయక చంద్రుడు. చంద్రబాబు అడుగుజాడలో సాగే పయనంలో మలుపు మలుపులో గెలుపు మన కోసం వస్తుంటే, నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా. వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు.
స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు, ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు.
కాబట్టి ఈనాటి ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్ఐ tdp కోసం ఎంతగానో సేవలు అందిస్తున్నటువంటి మా మన అభిమాన నాయకులు, మన ఆత్మీయ స్నేహితుడైనటువంటి మా దొడ్డపల్లి సుబ్బరాజన్న గారిని సాదరంగా స్టేజ్ మీదుగా ఆహ్వానిస్తూ వారి శుభాకాంక్షల్ని మరియు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. ప్లీజ్ అన్నగారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి ఇచ్చేసేటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మన ఎన్ఆర్ఐ tdp అధ్యక్షుడు అక్కిలి నాగేంద్రబాబు ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఇక్కడికి ఈరోజు ఒక నాయకుడి గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఇరవై తేదీన మన నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లిలో పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఇరవై తేదీన ఆయన జన్మించాడు. ఆయన ఎంత ఎదిగినాడంటే S V Tirupati university C U E C degree చదివి సియుసిలో ఆయన ఒక విద్యార్థి నాయకుడిగా గెలిచాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రత్యేక రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యేక రాజకీయాల్లోకి వచ్చి ఆయన ప్రజానాయకుడయ్యాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా తొలిసారిగా ఎన్నికయ్యి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన వయసు అప్పుడు ఎంత తెలుసా? ఇరవై ఐదు సంవత్సరాలు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆయనకు మంత్రి పదవి దక్కింది. అప్పుడు వయసు ఎంత? ఇరవై ఎనిమిది సంవత్సరాలు. పంతొమ్మిది వందల యాభై ఒకటి సెప్టెంబర్ ఒకటో తేదీన ఆయన ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అప్పుడు ఆయన వయసు ఎంత తెలుసా? నలభై ఐదు సంవత్సరాలు.
నలభై ఐదు సంవత్సరాలు, నలభై ఆరు సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ రాజకీయ అనుభవంతో andhra రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చినటువంటి మన గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతిరోజు ప్రజల మధ్య తిరుగుతూ, ప్రజల మధ్య ఉంటూ భావితరాల భవిష్యత్తు కోసం బాట వేసే మన నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you so much.
ఇక్కడ విచ్చేసిన మన ఎన్ఆర్ఐ tdp కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి సమావేశం ముఖ్య కారణం మన నాయకుడు అఖిల్ నాగేంద్ర బాబు గారు. జస్ట్ ఆయన ఒక చిన్న మెసేజ్తో మనందరినీ కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. దానికి ముఖ్య కారకులు మరి మన సోదరులు గడ్డపాటి సుబ్బరాజు గారు, అలాగే మన సోదరుడు పేరు నాకు తెలియదు మరి రమణయ్య గారు, అలాగే మా సాయి గారు. ఇక్కడ ఈ కువైట్ దేశంలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఆయన డెబ్బై ఐదవ వయసు అయినా కానీ ఇరవై ఐదు ఏళ్ళ కుర్రవాడే లెక్క. ఆయనతో మనం పోటీ పడలేం. అంత గొప్ప నాయకుడు, దార్శనికుడు, ఫిలాసఫర్ అన్నీ కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆయన ఇంకో కొన్నాళ్ళ పాటు ముఖ్యమంత్రిగా కొనసాగి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నిలిపి మన భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని ఆశిద్దాం. మరొకసారి ఆయనకి మన ఎన్ఆర్ఐ tdp తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడితో నా ప్రసంగాన్ని ముగించుతున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ పుట్టిన తేదీ జరుపుకుంటున్న సందర్భంలో ఇలాంటివి కాకుండా ఇంకా ఎన్నో జరుపుకొని ఆయన ఈ మన andhra రాష్ట్రానికి మంచి భావితరాలకు ఆయన సందేశాలు ఇస్తూ ఆయన తెలివితేటలతో రౌడీజాన్ని అణగదొక్కి, గూండాజాన్ని అణగదొక్కి రాబోయే భావితరాలకు మంచి భవిష్యత్తు భవిష్యత్తు బాటలు వేయాలని కోరుకుంటూ.
సెలవు తీసుకున్నాను.
ఈనాటి ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మేము మనం ఆడబిడ్డలు సన్మానించుకోవడం, సత్కరించుకోవడం మన సాంప్రదాయం, మన తెలుగింటి అభిమానం. ముందుగా మేము మన నిర్మలమ్మ గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమంలో భాగంగా నారా చంద్రబాబు గారికి మరియు చెల్లి చంద్రబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. ప్లీజ్ అమ్మా.
ఇక్కడికి వచ్చిన tdp ఎన్ఆర్ఐ TDP కువైట్ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా ఈరోజు సందర్భం ఏందనేది మీకు అందరికీ కూడా తెలుసు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ స్టేజ్ అలంకరించి ఇక్కడ పెద్ద ఎత్తున సమావేశం జరిపినటువంటి మా అన్న రమణన్న యాదవ్ రమణన్న గారికి, అదేవిధంగా అన్న సిద్ధరాజు అన్న గారికి, సాయి గారికి, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి మనందరం కూడా ఇక్కడ వచ్చినందుకు కూడా అందరము సంతోషం. కానీ ఏంటంటే మనందరము ఎవరమైనా కూడా నువ్వు కానీ నేను కానీ నీది నాది అని అనకుండా మనందరం కూడా ఒకే కుటుంబ సభ్యులుగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తమ్ముళ్ళను, కొడుకులను, అన్నలను అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you అమ్మా. అదేవిధంగా ఈరోజు ఈనాటి
నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు, లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు, ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం.